హాయ్ ఫ్రెండ్స్, నేను మీ భాషా బ్రదర్స్ని. చూడండి ఫ్రెండ్స్, వజ్రాల వెతుకులాటలో పార్ట్ 3లో నాకు కొన్ని రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్. మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను. చూడండి, ఇది నాకు దొరికిన రాళ్ళు, ఇలాంటి రాళ్ళు. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇవి ఇలాంటి రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్. ఇది చూడండి, ఈ రాళ్ళు దొరికాయి ఫ్రెండ్స్ నాకు. ఇది చూడండి, మీరే చూడండి. ఇక్కడ అన్నీ దొరుకుతున్నాయి అంటే దొరుకుతాయి ఫ్రెండ్స్. ఏరు కదా, ఎన్ని రోజులు ఏరుకున్నా ఏట్లో మాత్రం దొరుకుతూనే ఉంటాయి. చూడండి, ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. వజ్రాల వెతుకులాటలో మీ Basha Brothers part 3 తీస్తున్నాను మూడోసారి. చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళన్నీ ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్ నాకు. చూడండి, ఇవి చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా మెరిసిపోతూ ఎంత బాగుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, ఎరుపు రాయే కానీ దీంట్లో మెరుపు చూడండి. చూడండి మీకే, కానీ చాలా మెరిసిపోతూ ఉంటే తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను. ఎరుపు తెలుపు కలిసింది ఈ రాయి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళు అన్నీ ఉన్నాయి. ఇది చూడండి, ఇదైతే ఇటు తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను, ఎందుకంటే వీటిలో కూడా ఉంటాయి అని నేను ఉన్నాను నేను. చూడండి, ఇలాంటి జంప్స్ రాళ్ళు అయితే చాలా పెద్ద పెద్ద సైజులో కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ ఎవరు తీసుకున్న వాళ్ళు కనపడలేదు కదా. తీసుకున్న వాళ్ళు కనపడినప్పుడు మీకు ఓన్లీ జంప్స్ రాళ్ళే. ఇది చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే దీంట్లో ఏదో షైనింగ్ ఉంది ఫ్రెండ్స్, అద్దంలాగా మెరిసిపోతుంది, షైనింగ్ ఉంది దీంట్లో. చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి, ఈ దొరికాయి ఫ్రెండ్స్ నాకు ఇక్కడైతే. ఈ రాయిలో చూడండి ఫ్రెండ్స్, ఏందో మెరుస్తూనే కనపడుతుంది ఈ రాయి. చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరందరు సపోర్ట్ ఇవ్వాలి. నేను మీ అందరి సపోర్ట్తో నేను మంచి మంచి వీడియోలు చేయాలి ఫ్రెండ్స్. మీరు అందరు సపోర్ట్ ఇంకా మంచి మంచి వీడియోలు చేయడానికి నాకు ఇంకా సంతోషంగా పోగలుగుతాను ఫ్రెండ్స్. చూడండి, ఈ రాళ్ళన్నీ ఇక్కడే దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఇంకా అటు పోతే, దూరం పోతే ఇంకా ఉంటాయేమో, కానీ నేను అంత దూరం పోలేకపోతున్నాను ఎవరు తోడలేక. చూడండి ఫ్రెండ్స్, ఎవరు తోడలేకపోతున్నాను అంతే.
ఎవరన్నా వస్తే, మా పిల్లోళ్ళు వస్తే ఇంకా స్కూల్లో సెలవులు అవి ఇచ్చి ఇస్తే మనం పోయి దూరం పోయి ఇంకా వీడియో తీస్తాం. ఇది చూడండి ఫ్రెండ్స్, మీరే చూడండి, నేను చూపించాల్సిన అవసరం లేదు. చూడండి ఎన్ని మంచి రాళ్ళు దొరికాయి నాకు ఇక్కడ. చూడండి ఫ్రెండ్స్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొక బ్లాక్ రాయి దొరికింది ఫ్రెండ్స్, కానీ చూపిస్తాను మీకు అది కూడా. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ అయితే ఈరోజు కొత్తగా దొరికింది, అద్దంలాగా మెరిసిపోతుంది. దీంట్లో లైటింగ్ కూడా ఉంది ఫ్రెండ్స్. అది చూడండి, చూడండి ఫ్రెండ్స్, చిన్న చిన్న పలుకులే కాదు ఫ్రెండ్స్ మనకు దొరికేది, పెద్ద పెద్ద సైజులో దొరకాలంటే ఎంత అదృష్టం ఉండాలో ఏమో తెలీదు. ఆ దేవుడు ఏ రోజు రాస్తాడో అదృష్టం మాకు తెలీదు. ఆ దేవుడి దయ వల్ల అదృష్టం వస్తే చాలు. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ దొరుకుతున్నాయి. ఇంకా దూరం పోతే మంచి మంచి రాళ్ళు ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, పెన్నా నది అనగానే సోమశిల దగ్గరే కాదు కదా, పెన్నా నది ఎంత దూరం ఉందో అంత దూరం ఈ రాళ్ళు దొరుకుతాయి. ఇంకా పై భాగాన కడప, బద్వేలు, సిద్ధవటం ఆ పక్క అయితే ఇంకా మంచి మంచి రాళ్ళు దొరుకుతాయి. అంటే డ్యామ్ కట్టిన తర్వాత ఇక్కడ కొంచెం తక్కువే కదా ఇసుక రావడం అవి, అటైతే ఇంకా మంచి రాళ్ళు ఉంటాయి కదా. అది ఇలాంటి రాళ్ళన్నీ ఇక్కడ ఉండే ఫ్రెండ్స్. చూడండి, వాన పడింది కాబట్టి నేను సగం దూరం కూడా తిరగడం లేదు ఫ్రెండ్స్. ఏట్లో నేను వచ్చే 2 గంటలకు వస్తే తిరుక్కుని వచ్చేసరికి 5 అయిపోతుంది, ఇంకా పొద్దుగుపోతుంది, నేను వెళ్ళాల్సి వస్తుంది. అది చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళన్నీ ఇక్కడే దొరికాయి. వజ్రాన్ని పోలిన రాళ్ళు కూడా ఉండే దీంట్లో. చూడండి, మీకు చూపిస్తాను ఉండండి. ఇది చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి, చూడండి ఫ్రెండ్స్, మీకు బ్లాక్ రాయి చూపిస్తానన్నాను కదా. చూడండి మెరుపు చూడండి ఫ్రెండ్స్, దీంట్లో ఇంత చూడండి ఫ్రెండ్స్, మీరే చూడండి మెరుపు ఎంత మెరుపు ఉందో. ఏందో ఈ రాయి దొరికింది ఫ్రెండ్స్ నాకు ఇక్కడ. ఎప్పుడో ఒకసారి ఇలాంటి రాళ్ళు దొరుకుతుంటాయి నాకు. చూడండి, ఇది black diamond ఏమో నాకు తెలీదు. చూడండి ఫ్రెండ్స్, మీరే చూడండి ఎంత మెరుపుతో షైనింగ్ చూడండి, ఎంత లైటింగ్ కొడుతుందో చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంత కష్టపడి వీడియో చేసి మీ అందరి కోసం తిరుగుతున్నాను friends. Like share subscribe friends, subscribe like share subscribe చేయండి ఫ్రెండ్స్. మీరు అందరూ చూసి ఊరుకోబాకండి. ఎంత కష్టపడాలి, వేరంతా ఎతకాలి ఫ్రెండ్స్. ఎక్కడ పోయినా కష్టపడాల్సిందే తప్పదు.
అదే మన నెల్లూరు జిల్లాలో ఒక్క చోటైనా మనకు దొరికిందనుకోండి, మనం ఇంకా ఎంత దూరం పోవాల్సిన అవసరం లేదు, మనం ఇక్కడే ఎత్తుక్కోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, పెన్నా నది అనగానే అప్పరపాలెం ఇక్కడ సోమశిల నుంచి నెల్లూరు దాకుంది. ఆ పక్క సిద్ధవటం కాడి నుంచి కడప, నందలూరు అన్నీ ఉండయి, అన్నీ ఎత్తుక్కోవచ్చు. ఇక్కడే వచ్చి ఎతకాలని ఏం లేదు, ఎక్కడ ఎతికినా ఇలాంటి రాళ్ళు మంచి మంచి రాళ్ళు, ఇంతకన్నా మంచి రాళ్ళు నందలూరు ఆ పక్క దొరుకుతాయి, అది నాకు నమ్మకం ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఈ రాళ్ళన్నీ చూడండి, ఈ రాళ్ళన్నీ ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్ నాకు. చూడండి, చూడండి ఫ్రెండ్స్, చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇంత మంచి రాళ్ళన్నీ దొరికాయి ఫ్రెండ్స్. ఈ బ్లాక్ రాయి అయితే నాకైతే కొంచెం ఆశ్చర్యంగానే ఉంది, ఎంత మెరుపుతూ ఉందో ఏమో, ప్లాస్టిక్ రాయి కానీ మెరిసిపోతున్నట్టు ఉంది. చూడండి ఫ్రెండ్స్, మీరే గమనించండి. చూడండి, ఇంత కింద పెట్టున్నా కూడా ఎంత బాగా మెరుస్తుంది అది. చూడండి, ఈ రాళ్ళన్నీ నాకు ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్. నేను మెరిసే రాళ్ళన్నీ తీసుకుంటాను, కానీ మీకు ఎక్కువ లెంత్ చేసి బేజారు చేయడం నాకు ఇష్టం లేదు కాబట్టి నేను మంచి మంచి రాళ్ళన్నీ ఏరి మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అది అయితే ఈరోజు ప్రస్తుతానికి ఈరోజు దొరికాయి ఫ్రెండ్స్. ఇంకా దూరం పోతే మంచి రాళ్ళు ఉండొచ్చు, కానీ నేను ఒక్కదాన్ని అయిపోయి ఇంకా ఎండకు పోలేక కొంచెం ఎండగానే అనిపిస్తుంది ఇప్పుడు. చూడండి, దీంట్లో ఏముందో కానీ ఈ పక్క చూడండి ఫ్రెండ్స్, మెరుస్తూ ఉంది. ఇది చూడండి, ఈ రాళ్ళు నాకు ఈరోజు దొరికాయి ఫ్రెండ్స్. వజ్రాల వేటలో ఈ రోజు దొరికాయి. చూడండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తేనే కదా. చూడండి, చూడండి ఫ్రెండ్స్, మంచి మంచి రాళ్ళన్నీ మీకోసం తెచ్చి చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మీరు అందరూ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరందరూ సపోర్ట్ ఇవ్వాలి. ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి ఎందుకు ఇది కానీ రోజ్ కలర్ రాయి చాలా మెరుపుతూ ఉంది ఫ్రెండ్స్. ఇది కూడా తీసుకున్నాను, మెరిసే రాళ్ళన్నీ తీసుకున్నాను, జమ్స్ రాళ్ళు కానీ ఏవి కానీ. చూడండి, ఇదో చూడండి, చూడండి ఫ్రెండ్స్, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీరందరు సపోర్ట్ చేయాలి. నేను ఇంకా దూరం దూరం పోయి వీడియోలు చేయాలి, మంచి మంచి వీడియోలు చేయాలి. Like share subscribe friends. Like share.